వెళ్ళి భర్త ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి మా భార్యాభర్తలు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళినా కానీ ఇంట్లో వీళ్ళు చక్కగా చూసుకుంటారు. ఇండ్లు ఒక సంతృప్తిగా ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందుకే నానా రకాల ధార్మిక వంశాచారాలు వారికి సర్వదా వ్యాపకం కలిగించాయి. ఈ విధంగా వారి పాతివ్రత్యం, భక్తి, వర్ణాశ్రమ పద్ధతిని పాటించగలిగే యోగ్యత కలిగిన సజ్జనులకు జన్మనిస్తుంది. విషయం ఇక్కడ అవాంఛిత జనాభివృద్ధి నిక్కముగా వంశానికి, వంశాచారము నష్టపరిచిన వారికి నరకమును కలిగిస్తుంది. పిండోదక క్రియలు పూర్తిగా ఆపివేయబడిన కారణంగా అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు పతనం చెందుతారు. ఇది చాలా డెప్త్ ఉంది. ఇదేంటంటే కర్మకాండ విధి నియమాలను బట్టి వంశపితరులకు సమయానుసారంగా పిండోదకాలు సమర్పించవలసిన అవసరం ఉన్నది. మామూలుగా పిండోదకాలు ఎవరికి పెద్దలు ఎవరైతే చనిపోతారో, ఇంటి పెద్దలు ఎవరైతే చనిపోతారో ఆ ఇంట్లో ఉన్నటువంటి, ఇప్పుడు తండ్రి చనిపోతే కొడుకు, ఆ కొడుకు ఆ పితరులందరికీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నకి, జనాన్నకి వీళ్ళందరికీ పిండోదకాలు కర్మలు జరుపుతూ ఉంటారు. మామూలుగా మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజు పెద్దలకు మనం అందరికీ తెలిసిన విషయమే సాంబ్రాణేసి అన్నం పెడతాం. అది కుల పెద్దలు ఎవరైతే వాళ్ళ ఇంటి పెద్దలు, కుల పెద్దలు కాదు, వాళ్ళ ఇంటి పెద్దలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ నాన్న, జనాన్న, వాళ్ళ పెదనాన్న ఎవరైతే వాళ్ళ వంశంలో చనిపోయారో అతనికి గుర్తున్నంత వరకు పేర్లు చెప్పి వాళ్ళ పేరు మీద బట్టలు పెట్టి అన్నం పెట్టి చదువుతారు. అది అవసరం. అది ఇక్కడ చెప్తున్నాడు. ఈ నివేదన విష్ణు అర్చన ద్వారా ఒనగూడుతుంది. ఎందుకంటే విష్ణు ప్రసాదాన్ని తినడం మనిషిని అన్ని రకాల పాపాల నుండి విముక్తిని చేస్తుంది. ఒక్కొక్కప్పుడు వంశపితరులు నానా రకాల పాపాల వలన క్లేశాలు అనుభవిస్తూ ఉంటారు. మరొకప్పుడు వారిలో కొందరు స్థూల దేహమైనా పొందక పిశాచాలుగా సూక్ష్మ దేహాలతోనే బలవంతంగా ఉండవలసి వస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే మన ఇంటి పెద్దలు ఎవరైతే ఉంటారో కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు సూక్ష్మదేహం కూడా పొందకుండా, మామూలుగా దేహాలు ఉంటాయి కొన్ని, మనం పిశాచ ఇప్పుడు వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత కొన్ని పాపాలు ఏదైనా ఉంటే ఆ పాపాలు పోగొట్టుకోవడానికి సూక్ష్మదేహాన్ని దేవుడిస్తాడు. ఆ సూక్ష్మదేహాన్ని ఇచ్చిన తర్వాత ఆ దేహం ద్వారా అతను ఏదైతే కర్మలు పొంది ఉంటాడో ఆ పాపాలను ఆ దేహం ద్వారా తొలగించుకుంటాడు. కానీ అవి ఎప్పుడు సంక్రమిస్తాయి అంటే కింద ఉన్నటువంటి వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో కొడుకులు, మనవళ్ళు, వాళ్ళు పిండోదకాలు లేకపోతే వాళ్ళు ఏదైనా కర్మకాండాలు చేసినప్పుడే వాళ్ళకి ఆ శరీరం వస్తుంది. ఆ శరీరం ద్వారా వాళ్ళు ఆ కర్మను అనుభవించి, ఇప్పుడు మానవుడికి ఇప్పుడు మన శరీరం ఉంది, ఈ శరీరానికి ఏదైనా దెబ్బ కొడితే మనం చేసిన ఇప్పుడు తప్పు చేసాం, స్టేషన్కి తీసుకుపోతారు, పోలీసులు దెబ్బలు కొడతారు. అప్పుడు ఈ దేహానికి దెబ్బ తగిలి మనం చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తము లేకపోతే శిక్షను అనుభవిస్తుంది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి కూడా సూక్ష్మదేహం, స్థూల దేహం అని ఉంటాయి.
ఆ దేహాల ద్వారా వాళ్ళకు ఏదైతే కర్మ అనుభవించాల్సి ఉంటుందో ఆ అంగుష్ట పరిమాణంలో వాళ్ళకి ఆ దేహాన్ని ప్రసాదిస్తారో ఆ దేహం ద్వారా వాళ్ళు కర్మలు అనుభవిస్తారు. అట్లా ఆ విధంగా కర్మలన్నీ అనుభవించిన తర్వాత మళ్ళీ వాళ్ళకి జన్మ జన్మ ఇంకో జన్మ అట్లా ఆ దానికి ఉపయోగపడతాయి అని చెప్తున్నాడు. అటువంటి పొందక ఇక్కడ ఎవరైతే ఈ దేహాలు వీళ్ళు పిండాలు ఇవి పెట్టరో, వంశం నాశనం అయిపోయో లేకపోతే వంశం రహితమయ్యో, ఇంకోటి ఏదో చెప్తున్నారు కదా, పాతివ్రత్యం లేక వంశం చెడిపోతుంది. అంటే వేరే సంతానం కలిగి వీళ్ళు పెట్టేది వాళ్ళకి చెందక, అంటే వీళ్ళ వంశం కాదు కదా, ఆ విధంగా వంశం పతనం అవుతుంది అన్న దానికి కారణం చెప్తున్నారు. ఆ విధంగా వంశపతనం అయిన తర్వాత వాళ్ళు పెట్టింది వీళ్ళకి చెల్లదు, ఎవరైతే వాళ్ళ పితరులు ఉన్నారో వాళ్ళకి చెందుతుంది. వీళ్ళు ఆ వంశం వాళ్ళు ఆ సూక్ష్మదేహాన్ని కూడా పొందక వాళ్ళు పిశాచాలుగా తిరుగుతూ ఉంటారు అనేది కాన్సెప్ట్. కానీ దీన్ని బట్టి అర్థమైన నీతి ఏంటంటే ఒకసారి ఆలోచించండి, పాతివ్రత్యంగా ఉండాలి అనేది దీన్ని బట్టి నాకు అర్థమైన నీతి. పాతివ్రత్యం అంటే ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో భర్త ద్వారానే భార్య, భార్య ద్వారానే భర్త, వీళ్ళిద్దరు కలిసే ఆ వంశాన్ని వృద్ధి చేయాలి తప్ప వేరే రకంగా వృద్ధి చేయకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి నీతి. సూక్ష్మదేహంలోనే బలవంతంగా ఉండవలసింది. అందుకే ప్రసాద అన్నము వంశీయులచోనే ఆ వంశీయులచోనే సమర్పించబడినప్పుడు పితరుల పిశాచ జీవనం నుండి ఇతర దుర్భరమైన జీవితాల నుండి ముక్తులవుతారు. పితరులకు చేసే అటువంటి సహాయం ఒక వంశాచారం. భక్తియుత సేవలో లేనివారు అటువంటి ఆచారాలను తప్పకుండా పాటించాలి. అయితే భక్తియుత సేవలలో నెలకొన్నవాడు అటువంటి కర్మలను చేయవలసిన అవసరం లేదు. కేవలం భక్తియుత సేవను చేయడం ద్వారా మనిషి లక్షలాది పితృదేవతలైన అన్ని రకాల దుఃఖాల నుండి విముక్తి చేయగలడు. ఈ విషయమును శ్రీమద్ భాగవతంలో అన్ని రకాలైన నియమాలను త్యజించి ముక్తినిచ్చే ముకుందుని పాద పద్మాశ్రయాన్ని స్వీకరించి ఆ మార్గంలోనే పూర్ణ శ్రద్ధతో కొనసాగేవాడు దేవతలు, ఋషులు, సామాన్య జీవులు, కుటుంబ సభ్యులు, మానవులు లేదా పితృదేవతల పట్ల ఎటువంటి బాధ్యతలను కానీ రుణము కానీ కలిగి ఉండడు. భగవంతుని భక్తియుత సేవ ద్వారా అటువంటి బాధ్యతలన్నీ అప్రయత్నంగా తీరిపోతాయి. ఇక్కడ చూడండి, ఇంకా పరిస్థితి ఏంటంటే ఏ విధమైన వంశాచారంలో ఏ విధమైన తప్పులు కలిగినా, లేకపోతే వంశవృక్షం చెడిపోయినా, లేకపోతే ఆ వంశంలో ఏదైనా జరిగినా అటువంటి వారు వారి పుణ్యలోక వాళ్ళ పైలోకాల్లో ఉన్నటువంటి వారి పితరులకు మంచి జరగాలంటే, వాళ్ళ పితరులు ఏ దేహంలో ఉన్నా వాళ్ళకి మంచి జరగాలంటే ఇక్కడ ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఆధ్యాత్మికంగా పూజించండి, ఆయన పట్టుకోండి, ఆయన మార్గాన్ని అవలంబించండి. ఆయన ద్వారా ఎవరైతే మన పితరులు ఉన్నారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, మనం ఇవన్నీ చేయలేకపోయినా కూడా, మన వంశవృక్షం చెడిపోయినా, మన ఏదైనా కల్తీ జరిగినా, మన ఇటువంటి పితృకార్యాలు చేయలేకపోయినా కూడా ఎవరైతే ఆ విష్ణువును, ఆ శ్రీకృష్ణుణ్ణి, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తారో, ఆయనను ఆధ్యాత్మికంగా పూజిస్తారో, ఆయనను పట్టుకుంటారో, అంటే ఆయన పట్టుకోవడం అంటే ఏదో కాదు, ఆయన దొరుకుతాను పట్టుకోవడం కాదు. ఆయన పట్టుకోవాలంటే ఏం చేయాలి? 10 మందికి సహాయం చేయాలి, 10 మందికి మంచి చేయాలి, మన దగ్గర ఉన్నంతలో 10 మందికి సేవ చేయాలి, మిగతా వాళ్ళ తల్లిదండ్రులను పూజించాలి. అట్లాగే మన ఇంటి పక్కల వాళ్ళని కానీ, మన ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళని కానీ, సమాజంలో ఉన్న వాళ్ళందరినీ, సర్వజనులందరినీ కూడా మంచి వాళ్ళలోని బాహ్య ఉన్నటువంటి సౌందర్యాన్ని చూడకుండా లోపల ఉన్నటువంటి ఆత్మ, ఆ ఆత్మ ఎవరు? ఈశ్వర స్వరూపుడు, భగవంత స్వరూపుడు అనే అనుకోవాలి ఆ ఆత్మని. ఆ ఆత్మ ఏంటి? ఆ ఆత్మ నీకు ఆకలైనా అన్నమే తింటావు, ఆయనకు ఆకలైనా అన్నమే తింటాడు, ఆయనకు దప్పికైనా నీళ్లు తాగుతాడు. కాబట్టి ఆ ఆత్మ మనలాగనే అనుకొని ఆత్మస్వరూపాన్ని కనుక మనం సేవించగలిగితే ప్రతి ఒక్కరికి ఉన్నంతలో సాయం చేసి ఎవరిని దూషించకుండా వాళ్ళ మనసు నొప్పించకుండా ఉండడమే భగవంతుడిని పట్టుకోవడం. నాకు తెలిసినంత చెప్తాను, నేను ఏదో పెద్ద అట్టని కాదు, ఇక్కడ చదివింది చెప్తానయ్యా పరిస్థితి అది. భగవంతుని పట్టుకోవడం అంటే ఆయన ఎక్కడో దొరుకుతాడని కాదు. ఇవన్నీ చేస్తే ఆయన్ని ఆటోమేటిక్గా మనల్ని పట్టుకుంటాడు. నాకు తెలిసి ఈ మంచి పనులన్నీ చేసి చెడు కార్యాలకు పోకపోతే ఎతుకుతూ ఉంటాడు ఆయన కూడా. ఎవడెవడు మంచి పనులు చేస్తా ఉన్నాడు, ఎవడు నలుగురు సహాయం చేస్తూ ఉన్నాడు, ఎవడు భక్తితో భావంతో భయంతో బతుకుతున్నాడో ఆయనకు కనపడతా ఉంటుంది. కాబట్టి ఆయన వస్తాడు మన దగ్గరికి అనేది ఇక్కడ చెప్తాడు. అటువంటి వాళ్ళు, ఆ దేవుణ్ణి పట్టుకున్న వాళ్ళు, ఇటు ఇవన్నీ చేసిన వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ పితృదేవతలకు.